శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఇది నా 76వ వీడియో. ఈ వీడియోలో శని చంద్రుల కలయిక వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ నవగ్రహాలు తొమ్మిదింట్లో కూడా శని మందగ్రహం, చాలా స్లోగా నడుస్తూ ఉంటాడు. ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలు ఉంటాడు. చంద్రుడు అయితే 2.5 రోజులు మాత్రమే ఉంటాడు. రాశి చక్రం మొత్తం చుట్టి రావడానికి శనికి 30 రోజులు పడితే చంద్రుడికి ఒక నెల రోజులు. శనికి 30 సంవత్సరాలు పడుతుంది రాశి చక్రం మొత్తం చుట్టి రావడానికి, చంద్రుడికి 30 రోజులే పడుతుంది. కాబట్టి దీన్ని బట్టి మీరు ఈ శని ఎంత మందగ్రహం, చంద్రుడు ఎంత ఫాస్ట్ గ్రహం అర్థం చేసుకోవచ్చు. మరి వీళ్ళిద్దరి యొక్క కలయికలో ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ శని చంద్రుల యొక్క కలయికని పునర్భూ దోషం అంటారు. ఆ పునర్భూ దోషం అంటే ఏంటో కూడా మనం వివరణ తెలుసుకుందాం. ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు ఆ జాతక చక్రంలో శని చంద్రులు యుతి చెంది ఉన్న, వీక్షణ కలిగి ఉన్న, శని చంద్ర వీక్షణను, చంద్రుడు శని వీక్షణను కలిగి ఉన్న, ఒకరి నక్షత్రంలో మరి ఒకరు స్థితి చెంది ఉండడాన్ని పునర్భూయోగంగా భావించాలి. ఈ యోగం కలిగి ఉందనే జాతకులకు అన్ని పనులు సకాలంలో జరగక ఆలస్యమవుతుంటాయి. అంటే శని చంద్రులు ఇద్దరు కలిసి ఉన్నా, వారిద్దరు సంసప్తక స్థితిలో ఉన్నా, శని యొక్క దృష్టికి మూడో దృష్టికి చంద్రుడు లోనైనా, శని యొక్క దశమ దృష్టికి చంద్రుడు లోనైనా కూడా, శని నక్షత్రాల్లో చంద్రుడున్నా, చంద్ర నక్షత్రాల్లో శని ఉన్నా, శని కర్కాటకంలో ఉన్నా, చంద్రుడు మకర కుంభాల్లో ఉన్నా, వీటన్నిటి వల్ల కూడా పునర్భూ దోషం కలిగిస్తుంది అని చెప్తా ఉన్నారు. శని చంద్రుడు ఒకే రాశిలో ఒకే భావంలో, అంటే ఒకే రాశిలో ఎంత దగ్గరగా ఉంటే అంత ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క నక్షత్ర పాదం 3 డిగ్రీల 20 నిమిషాలు ఉంటుంది కదా, అట్లా కలిసి ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ పునర్భూ దోషం యొక్క ప్రభావం ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
శనికి చంద్రుడితో కానీ చంద్రుడు శని నక్షత్రంలో కానీ సంబంధం కలిగి ఉంటే అట్టి జాతకులకు వివాహం జరగడానికి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఉంటాయి. వారికి నిశ్చితార్థం దగ్గర నుంచి ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగక మరొక ముహూర్తం పెట్టవలసి వస్తుంది. శని కర్కాటకంలోనూ చంద్రుడు మకర కుంభాల్లో ఉన్నా కూడా ఆ జాతకులకి వివాహం ఆటంకాలు, ఆలస్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పునర్భుయోగ జాతకులకు అనుకున్న వివాహం జరగకపోవటం, ముందు వద్దని చెప్పి మరలా అదే కావాలని వారిని కోరి చేసుకోవటం ఈ యోగంలో విశేషం. శనిచంద్రుడు ఒకే రాశిలో అతి దగ్గరగా కలిసి ఉన్న వారికి అదే యోగం పడుతుంది. వధూవరుల ఇరువురి జాతకాల్లో శనిచంద్రుల కలయిక ఉన్నచో వారిరువురికి వివాహం జరగదు. ఈ పునర్భు యోగం కలిగిన జాతకులకి ఈ యోగం వల్ల వివాహం ఆలస్యం కావటం, వివాహం జరగడానికి ఆటంకాలు కలగటం, కానీ వివాహం కాకుండా ఉండదు. అయితే అంతేకాకుండా ఈ యోగం కలిగి ఉన్న జాతకులు వివాహం అయిన తర్వాత వైవాహిక జీవితం సుఖంగా అన్యోన్యంగా ఉంటారు. ఈ పునర్భు యోగ దోష నివారణకి 2 వారాలు వల్లి సుబ్రహ్మణ్య స్వామి సమేతంగా ఉన్న స్వామికి పూజ చేయాలి. 2 చెక్క బొమ్మలు చిన్నవి, ఒక ఆడ ఒక మగ బట్టలతో ఉన్న బొమ్మలు రావి చెట్టు కింద పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఎవరైనా సరే ఒక జంట వివాహం చేసుకుంటుంటే వారికి మంగళసూత్రం దానం చేయాలి. అప్పుడు ఈ దోష నివారణ జరుగుతుంది. పునర్భుయోగ భంగం. శని కానీ చంద్రుడు కానీ రవితో 5 డిగ్రీల దూరంలో ఉన్నా కానీ రవి శని లేక చంద్ర నక్షత్రంలో స్థితి చెందిన వీటి వల్ల పునర్భూదోషం భంగం కలుగుతుంది. అంటే ఏంటంటే రవి యొక్క సంబంధం ఉండాలి శనికి కానీ చంద్రుడికి కానీ. దగ్గరగా ఉంటే ఆ పునర్భూదోష భంగం కలుగుతుంది. లేకపోతే రవి శని నక్షత్రంలో కానీ చంద్ర నక్షత్రంలో కానీ ఉన్నా కూడా ఈ పునర్భూదోష భంగం కలుగుతుంది. ఈ పునర్భూదోషం వల్ల కలిగే ఆటంకాలు ఆలస్య వివాహాలు, ఆలస్య పదోన్నతి, వివాహాలు ఆగిపోయి మళ్ళీ జరగటం, మాట తీరు వలన ఇబ్బందులు, వృత్తిలో ఆటంకాలు, బుద్ధి మందకొడిగా ఉండటం, విద్యలో భంగాలు, ఫెయిల్ అవ్వటం, డిబార్ అవ్వటం, చదువు అనుకున్నది ఒకటి చదివేది ఒకటి, చెడుదారిని ఎంచుకోవటం, నడత బాగా లేకపోవటం, ఇవన్నీ కూడా ఈ శనిచంద్రుల యొక్క కలయిక వల్ల ఏర్పడేటువంటి విషయాలుగా మనం చెప్పుకోవడానికి పనికొస్తుంది. ఇకపోతే ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ చంద్రశని కాంబినేషన్లో మంచి భార్యని పొందలేనివాడు, ధనమును పోగొట్టుకునేవాడు, ఇతరుల కింద వృత్తి చేయవాడు, ఎక్కువ వయసున్న స్త్రీ సంపర్కము కలవాడు, తండ్రికి సంతోషమును ఇవ్వలేనివాడుగా ఉంటాడు.
ఈ చంద్రశని యొక్క కలయిక లగ్న స్థితి వలన పాపకార్యములు చేయువాడు, అతి నిద్రాలోలుడు, సోమరితనం గలవాడు, దయలేనివాడు. నాలుగవ స్థితి వలన గనుల వలన ధనం సంపాదించేవాడు, నీటి రవాణా, బంగారు నగలు లేక వస్తువుల వలన ధన సంపాదన, ఉన్నత స్థితిలో ఉండి ప్రసిద్ధి చెందును. సప్తమ స్థితి వలన తన నగరంలో అత్యున్నత స్థానము చేరును, ప్రభుత్వంచే గౌరవింపబడేవాడు, సంసార సుఖము భార్య సుఖము పొందలేడు. ఈ శనిచంద్రుల యొక్క కలయిక దశమ స్థితి వలన శత్రువులను జయించువాడు, ప్రసిద్ధిగాంచును, చాలామంది జనులకు నాయకత్వం వహించును. హోరాశార ప్రకారము కృషించిన శరీరం కలవాడు. వీరి కలయిక 3, 6, 10, 11 అయిన స్థానాలు అయినట్లయితే ధన సంపదలు కలిగి ఉందురు. పంచమ స్థితి వలన మంచి ఉన్నత విద్య అభ్యసించును. సప్తమంలో స్థితి వలన తండ్రికి వ్యతిరేకి, మంచి రూపము కలవాడు, ధనవంతుడు, భార్య ప్రభావం జాతకునిపై అధికంగా ఉంటుంది. దశమంలో స్థితి వలన జాతకుడు క్రింది స్థాయి కుటుంబంలో జన్మించినను మంచి ఉన్నత స్థితికి పొందును, సకల సౌకర్యములు కలిగి ఉండును, భాగ్యవంతుడు, గౌరవము, పేరు ప్రఖ్యాతులు పొందువాడవును. హోరాచార ప్రకారము వీరు శనిచంద్రులు ఇరువురు 1, 9, 10, 11 స్థాన స్థితి వలన చాలామంది ప్రజలను అధికారించువాడే ప్రసిద్ధి కాంచును అని మరి కొన్ని విషయాలు మనకి తెలుస్తూ ఉన్నాయి. ఇక నాడీశాస్త్రం కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్తుంది. అది కూడా గొప్ప విషయాలు, దాన్ని మనం ఫాలో అవ్వచ్చు, అనుసరించవచ్చు. నాడీశాస్త్రం ఏం చెప్తా ఉంది శనిచంద్రుల యొక్క కలయికలో? ఈ శనిచంద్ర కలయికని మందచంద్ర యోగం లేక పునర్భుయోగం అని చెప్పబడుతుంది. దీనిని నాడీలో విషయోగం అని కూడా చెప్పబడుతుంది. ఈ కలయిక కలిగిన వ్యక్తులకు ప్రతి పని కొంత ఆలస్యం అవటం ఉంటుంది. వీరికి టెన్షన్స్ ఎక్కువగా ఉండటం జరుగుతుంది. మరి శని పాపగ్రహం కదా, చంద్రుడు మనోకారకుడు. ఆ మనోకారకుడు చంద్రుడితో పాపగ్రహం శని యొక్క కలయిక ఏర్పడితే ఏమవుతుంది? మనసుకి టెన్షన్స్ ఏర్పడతాయి. వీరికి మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. కొంతమంది జ్యోతిష్యులు అభిప్రాయం ప్రకారం చంద్రుడు శని భాగాలు దాటినట్లయితే పునర్భూ దోషం వర్తించదు అని చెప్పడం జరిగింది. శని శ్రమకు, చంద్రుడు మనస్సుకు, తల్లికి కారకులైనందున జాతకుడి తల్లి కష్టించి పనిచేసే వ్యక్తిత్వము కలిగినదిగా చెప్పవచ్చు. తల్లి చామరఛాయరంగు కలిగి ఉంటుంది. శని వృత్తికి కారకుడు, చంద్రుడు మార్పులకు, ప్రయాణములకు, స్థిరత్వము లేని వాటికి కారకుడైనందున ఈ కలయిక కలిగిన జాతకులు ఏజెన్సీలు, లిక్విడ్స్, ప్రయాణ సంబంధించిన వృత్తులు కానీ, వృత్తుల మార్పులు చేర్పులను ఎక్కువగా ఇష్టపడటం కానీ ఉండగలరు.
శని పెద్దన్నయ్యకు కారకుడు. శనిచంద్రుడు పాడైనట్లయితే మత్తు పానీయములు, ద్రవ పదార్థములు వృత్తి కూడా చేసే అవకాశం కలదు. శనిచంద్రుడు పాడవటం అంటే పాపగ్రహ దృష్టి గురించి లోనైనట్లయితే, శనిచంద్రుడు రాహుతో కలిసినా, కేతుతో కలిసినా, కుజ దృష్టి ఉన్నా కూడా శనిచంద్రుడు పాడైనట్లే లెక్క. అట్లా కనుక ఉన్నట్లయితే మత్తు పానీయములు, ద్రవ పదార్థముల వృత్తి కూడా చేసే అవకాశం కలదు. ఈ కలయిక, శనిచంద్రుల యొక్క కలయిక కలిగిన వ్యక్తులు కొంత అపవాదులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ జాతకులు ఎక్కువగా గతాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ కలయిక కలిగిన జాతకులకు భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత తక్కువగా ఉంటుందనే చెప్పాలి. స్త్రీ జాతకంలో ఈ కలయిక ఉన్నట్లయితే దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ కలయిక కలిగిన వ్యక్తి యొక్క తల్లి కొంత స్వార్థం, నరాలకు సంబంధించిన వ్యాధిని కలిగి ఉంటుంది. ఇది నాడీ శాస్త్రంలో చెప్పినటువంటి ఫలితాలు. ఇక జనరల్గా ఈ శనిచంద్రుల యొక్క కలయిక గురించి ఇంతవరకు మనం శుభాశుభ మిశ్రమ ఫలితాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మనం 100% పాజిటివ్ రిజల్ట్స్, మంచి ఫలితాలు ఏంటి, పాజిటివ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, native has excellent concentration power, ఏకాగ్రత దృష్టి బాగా ఉంటుంది. ఈ శనిచంద్రుల యొక్క కలయిక ఉండి పాజిటివ్ ఎఫెక్ట్స్ ఎప్పుడు వస్తాయి? దాని మీద గురుదృష్టి ఉంటే ఆటోమేటిక్గా అన్ని పాజిటివ్ ఎఫెక్ట్సే. అట్లా కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది ఈ శనిచంద్రుల యొక్క కలయిక ఉన్న వాళ్ళకి. Native is highly spiritual, ఆధ్యాత్మిక శక్తి ఎక్కువగా ఉంటుంది. Native has deep intuition about astrology, వీళ్ళకి అంతర్గత శక్తి, ఎస్ట్రాలజీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. Native is devotee of Lord Shiva, వీరు శివుని ఆధారించే శివారాధన ఎక్కువగా వీళ్ళకి ఉంటుంది. Native is very deep thinker, లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. Native is loyal and committed, నీతి నిజాయితీగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు. Native is creative with some extent, creative అంటే నూతనత్వం, సృజనాత్మకత కలిగి ఉంటారు. Native is fond of mother, తల్లి అంటే వీరికి బాగా ఇష్టం. Native is very determined, అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. Native is also interested in astronomy, నక్షత్రాల గురించి, నక్షత్ర శాస్త్రం గురించి కూడా వీరికి, ఎస్ట్రాలజీ గురించి కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది ఈరోజు ఈ వీడియోలో శనిచంద్రుల యొక్క కలయిక వలన మనం విశేషంగా అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకున్నాము. నా ఛానల్ని, Satyadev Astro ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లా చేసినట్లయితే 10 మందికి షేర్ చేయండి. అట్లా చేసినట్లయితే నాకు ఒక స్పిరిట్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అనేక విషయాలు జ్యోతిష శాస్త్రం మీద ఉన్నటువంటి అనేక విషయాలపై వీడియోలు చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.